ఈ వీడియోలో మన తలపై నుంచి ఫ్రంట్కి బ్యాక్కి సర్కిల్స్ ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం మనకి ఈ రొటేషన్ అనేది ఇలా ఫ్రంట్ ఒక సర్కిల్ వస్తుంది అలాగే ఈ బ్యాక్ ఒక సర్కిల్ వస్తుంది సో ఇవే మనకి రిపీట్ అవుతూ ఉంటాయి అంట సో ఇవి స్టార్టింగ్లో నేర్చుకున్న వాళ్ళకి ఏంటంటే రెండు హ్యాండ్స్ కలిపి చేస్తే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది అందుకని ఫస్ట్ ఒక హ్యాండ్ మీకు ఏ హ్యాండ్ అలా ఆ హ్యాండ్ ప్రాక్టీస్ చేయండి ఎల్బో ఒక ఎండ్లో పెట్టి ఈ టైబ్లో స్టిక్ హ్యాండ్ పెట్టి సో ఈ టైప్లో పట్టుకోండి ఒక హ్యాండ్ స్టిక్ని ఈ రెడ్ కలర్ పార్ట్ని ఫోకస్ చేయండి వన్ ఈ స్టిక్ రైట్ హ్యాండ్ ఉంది కాబట్టి లెఫ్ట్ సైడ్ బెండ్ అవ్వాలి టూలో కిందకి రావాలి ఈ త్రీలో ఇటు నుంచి పైకి కాకుండా సైడ్కి కాకుండా ఇలా క్రాస్గా రావాలి పైకి లేపాలి ఓకే వన్ షాల్ దగ్గర రావాలి టూ కింద రావాలి త్రీలో ఇలా క్రాస్గా లేపాలన్నమాట పైకి ఇది త్రీ ఓకే ఫోర్లో ఏంటంటే ఈ స్టిక్ పై ఉంది కదా ఇది ఇలా వెనక లెఫ్ట్ షాల్డ్ దగ్గర రావాలి ఇది ఫోర్ ఫైవ్లో రైట్ షాల్డ్ దగ్గర రావాలి సిక్స్లో మళ్ళీ ఇలా పైకి లేవాలి ఓకే వన్ టూ త్రీ ఇలా క్రాస్ లేవాలి పైకి ఫోర్ వెనకాల లెఫ్ట్ షోల్డర్ ఫైవ్ వెనకాల రైట్ షోల్డర్ సిక్స్ మళ్ళీ ఇలా పైకి రావాలి ఓకే ఇప్పుడు ఈ సిక్స్ కౌన్స్ కాబట్టి మనం టూ కౌంట్స్ చేయాలి కౌంట్ వన్ ఫ్రంట్ సైడ్ కౌంట్ టూ ఇలా బ్యాక్ సైడ్ ఓకే వన్ ఫ్రంట్ సైడ్ టూ బ్యాక్ సైడ్ సో ఇది మనకి లెఫ్ట్ హ్యాండ్ హ్యాండ్తో రైట్ హ్యాండ్ హ్యాండ్తో బాగా వచ్చిన తర్వాత అప్పుడు మనం ఫస్ట్ ఏంటంటే లాంగ్ షూట్ చేసినప్పుడు స్టిక్కర్ హ్యాండ్ కింద పెట్టుకుంటాం కదా హ్యాండ్ కింద ఈ మూమెంట్కి ఏంటంటే హ్యాండ్ ఇలా పైన పెట్టాలి పైన పెట్టి టూ ఫింగర్స్ ఉన్నాయి కదా ఈ టూ ఫింగర్స్ మీద స్టిక్కర్ ఇలా రొటేట్ చేస్తూ అనమాట ఈ టూ ఫింగర్స్ మీద హ్యాండ్స్తో పట్టుకున్నప్పుడు స్టిక్ స్టిక్కర్ మన హెడ్ కన్నా ఇలా పైకి ఉండాలి సో లేదా ఇలా పైకి లేకుండా మళ్ళీ కింద పెట్టాలి చేసామంటే స్టిక్ వచ్చి మళ్ళీ మనకి పొచ్చుకుంటుంది తలకి సో అందుకనే ఇది హ్యాండ్స్ ఈ హ్యాండ్స్ అనేవి మనకి తలకన్నా పైకి ఉండాలి ఇవి లిస్ట్ అనేవి మన తలకన్నా పైకి పెట్టుకొని ఇక్కడ మాత్రం చేయాలి మళ్ళీ ఇంక రిజిస్టర్ కింద తిప్పకూడదు ఇంకా హ్యాండ్స్ ఇలా ఆ పైన రొటేట్ చేయాలి ఓకే ఇవి సిక్స్ కౌంట్స్ ఎలెక్ చేయాలి చూద్దాం ఫస్ట్ ఇది పొజిషన్ ఇక్కడ నుంచి వన్ లెఫ్ట్ షోల్డర్ టూ కిందకి రావాలి రెడ్ కలర్ పాటు త్రీలో ఈ లెఫ్ట్ హ్యాండ్తో మనం ఇలా పుష్ చేయాలి పైకి ఈ లెఫ్ట్ హ్యాండ్ సపోర్టింగ్ సపోర్ట్ హ్యాండ్ పైకి పుష్ చేయాలి ఇది త్రీ ఫోర్లో లెఫ్ట్ షోల్డర్ ఫైవ్ రైట్ షోల్డర్ సిక్స్ మళ్ళీ ఇలా ఫ్రంట్కి రావాలి ఓకే ఓకే పొజిషన్ వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ సో హ్యాండ్స్ మీద ఎక్కువ ఇదే మనం త్రీ గౌన్స్లో ఇప్పుడు టూ కౌంట్స్ ప్రాక్టీస్ చేయాలి వన్ టూ వన్ ఫ్రంట్ సర్కిల్ టూ బ్యాక్ సర్కిల్ ఓకే సో దీన్ని మెల్లగా సర్కిల్ మీద కంటిన్యూ చేయాలి ఇక్కడ ఆపకుండా ఇలా కంటిన్యూ చేస్తూ ఉండాలి సో దీని టెక్నిక్ ఏంటంటే మన ఫ్రంట్ ఇలా పైకి లేపామంటే వెనకాల స్టిక్ పెట్టగానే ఆటోమేటిక్గా పైకి వచ్చేస్తుంది మళ్ళీ మనం తిప్పాల్సిన పని లేదు అలా వెనకాల వదిలేమంటే అది ఫ్రీగా పట్టుకున్నామంటే అలా రొటేట్ అయిపోతుంది మనం ఏం చేయకుండా రొటేట్ అయిపోతుంది ఓకే అదే టెక్నిక్ మనం వెనకాల మన తిప్పాను పర్లేదు అలా ఫ్రీగా వచ్చేస్తుంది పైకి మళ్ళీ డౌన్ చేసి పైకి లేపడం మళ్ళీ వెనకాల వదిలేయటం సో అలా పైకి లేపడం మళ్ళీ వెనకాల వదిలేయటం సో ఆ టైప్లో ప్రాక్టీస్ చేయడం మెల్లగా సో హ్యాండ్స్ మాత్రం తలకైనా పైకే ఉండాలి చూసుకునేది తల గుచ్చుకుంటుంది ఓకే